నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
PORUMAMILLA మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. PORUMAMILLA ఎంపీడీఓ రమణారెడ్డి, రంగసముద్రం మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తా రవిప్రకాష్ రెడ్డి చేతుల మీదుగా త్రివర్ణ పతాకావిష్కరణ జరిగింది. మండల వైసీపీ అధ్యక్షులు సి పాషా మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని, ఎందరో త్యాగమూర్తుల ప్రాణత్యాగ ఫలితమే ఈరోజు మన హక్కులు, స్వేచ్ఛ, కుల మతాలకు అనుగుణంగా రాజ్యాంగం రచించడమని పేర్కొన్నారు. రంగసముద్రం ఎంపీటీసీ రమణ మాట్లాడుతూ ప్రపంచంలోని రాజ్యాంగాల్లో మన రాజ్యాంగం భిన్నమైందని, ఇంత పెద్ద రాజ్యాంగాన్ని లిఖించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సమయం పట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు, ఎంపీటీఓ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ జీవితాలను త్యాగం చేయడం, జైళ్ళల్లో ఉండడం మనం చూసాం. చివరకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున ఆంగ్లేయుల పాలనను చరమగీతం పాడి వారు మనకు స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ స్వాతంత్రం అయితే వచ్చింది. మన దేశంలో ఎన్నో ప్రాంతాలు, విభిన్న జాతులు, విభిన్న మతాలు, భిన్నత్వంలో ఏకత్వం అనే విధంగా మన దేశం ఉంది. కాబట్టి అటువంటి దేశానికి ఏ విధానం ఏ విధమైన రాజ్యాంగం అవసరం, మనం పౌరులుగా ఏ విధంగా మెలగాలి అనే ఉద్దేశంతో దాదాపు మూడు సంవత్సరాల కాలం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఇరవై ఆరో తేదీ నాటికి మనకు ఒక రాజ్యాంగాన్ని రూపకల్పన జరిగి జరపడం జరిగింది. ఆ రాజ్యాంగ ఆవిష్కరించడానికి ఒక కమిటీని నియమించి ఆ కమిటీలో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షతన ప్రపంచంలోని అన్ని దేశాలను తిరిగి ఆ యొక్క విధి విధానాలను గమనించి మనకు ఒక మంచి రాజ్యాంగాన్ని ఈనాడు ఇవ్వడం జరిగింది. గతంలో మనకు ఎలాంటి మన దేశంలో మనకు ఎలాంటి హక్కు లేకుండా ఉండేది. విద్యా హక్కు లేదు, ఆస్తి హక్కు లేదు, ఇలా వాక్ స్వాతంత్రం లేదు, ఇలా ఎన్నో ఇబ్బందులు పడిన పరిస్థితి. అవన్నిటికీ మనం ఈరోజు ఆ రాజ్యాంగంలో ప్రతి ఒక్క పౌరునికి విద్యా హక్కు కానీ, వాక్ స్వాతంత్రం కానీ, ఆస్తి హక్కు కానీ, ఇలాంటి అన్ని క్షుణ్ణంగా మనకు ఈరోజు అందించిన రోజు. మనం అందరం ఆ యొక్క రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఈ దేశ అభివృద్ధి కోసం మనం పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రజలకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు మనము గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే, మన రాజ్యాంగం పూర్తిగా అమల్లోకి వచ్చిన రోజు. స్వాతంత్రం వచ్చిన తర్వాత విధి విధానాలు, పరిపాలనా విధానం ఎలా ఉండాలనే దానికోసం ఒక ప్రణాళిక అవసరం కాబట్టి మన రాజ్యాంగాన్ని తయారు చేయడానికి తయారు చేసుకోవడం జరిగింది. ఈ రాజ్యాంగాన్ని తయారు చేయడం చేయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం తీసుకునింది. సో మన రాజ్యాంగంలో ఉన్నటువంటి వివిధ అంశాలు ఇతర ఇతర దేశాల నుంచి, ఇతర దేశాల రాజ్యాంగాల నుంచి సేకరించి మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను ఆధారంగా మనకు వాటిలో ఉన్నటువంటి కొన్ని పాయింట్లను సేకరించి మన రాజ్యాంగం తయారు చేయడం జరిగింది. ప్రాథమిక హక్కులు అయితేనేమి, ప్రాథమిక విధులు అయితేనేమి, ఇలా అనేక విషయాలన్నింటినీ కూడా వివిధ దేశాల రాజ్యాంగాల నుంచి సేకరించి ఒక రా గొప్ప రాజ్యాంగం, పెద్ద రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మన దేశ స్వాతంత్ర్యం కోసం ఎంతోమంది అమరవీరులైనారు. ఇందులో మహిళలు కూడా ఎంతోమంది తన ప్రాణాలను కూడా త్యాగం చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మనం గుర్తు చేసుకో గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు మన దేశ స్వాతంత్రం వచ్చింది అంటే మనం ఈరోజు ఇంత హ్యాపీగా నిలబడి మాట్లాడుతున్నామంటే, అదేవిధంగా మన స్వేచ్ఛలను అయితేనేమి, మన భావాలను అయితేనేమి వ్యక్తపరుస్తున్నామంటే, మన హక్కులను మనం అడుగుతున్నామంటే మన పూర్వీకుల యొక్క ప్రాణత్యాగాలే దానికి కారణం. వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి మనకి ఇలాంటి స్వేచ్ఛనిచ్చినందుకు మరొకసారి వాళ్ళందరికీ కూడా నేను జోహార్లు తెలియజేసుకుంటూ, ఇక్కడికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you thank you.
ఈ గణతంత్ర దినోత్సవానికి హాజరైనటువంటి ప్రజాప్రతినిధులకు, ఇక్కడ వచ్చేసిన స్కూల్ పిల్లలకు, మిగతా సభ్యులకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ డెబ్బై ఆరో స్వాతంత్ర శుభాకాంక్షలు. మన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తేదీన అమల్లోకి వచ్చింది. నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యి డెబ్బై ఆరో సంవత్సరానికి అడుగు పెట్టడం. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా పరిపాలి ఏ విధంగా పరిపాలించాయో మరియు ప్రజలమైన మన ప్రజలమైన మనము ఏ విధంగా నడుచుకోవాలో మన హక్కుల గురించి, వాటి రక్షణ గురించి తెలిపే భారత రాజ్యాంగం రాజ్యాంగం. అటువంటి మన భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రూపొందించారు. మన రాజ్యాంగం అతి పెద్ద లిఖితం రాజ్యాంగం. అటువంటి ఈ రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తేదీన అమలులోకి వచ్చిన గుర్తుగా మనం ప్రతి సంవత్సరం ఈ సం ఈ జనవరి ఇరవై ఆరో తేదీన రాజ్యాంగ దినంగా జరుపుకుంటున్నాం. ప్రజల ప్రా ప్రాముఖ్యతనిచ్చి గోల్డెన్ గోల్డెన్ ఇండియన్ ఇండియన్గా మనం జరుపుకుంటున్నాం. కావున ప్రతి ఒక్కరూ చట్టాలను గౌరవించి దేశ అభివృద్ధి కోసం పాటుపడుతూ స్వయం సమృద్ధి చెందాలని కోరుకుంటూ.